నీకు కూడా. Wow, crazy. చూసాను, రైసు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా లంచ్ బాక్స్ తెచ్చుకున్నా. Hi guys, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది వారిజాల వేణుగోపాలస్వామి దేవస్థానము. ఇది హైదరాబాద్కి నార్కట్పల్లి ఈ చిట్యాలకు దాటిన తర్వాత విబేర్ హోటల్కి ముందు ముందుకు రాగానే ఈ రైట్ సైడ్, హైదరాబాద్ నుంచి మనం నార్కట్పల్లికి వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది వారిజాల వేణుగోపాలస్వామి దేవస్థానము. ఇక్కడ విశేషాలు, ఆ వీడియో, అక్కడ నేచర్ ఎట్లా ఉంది, అక్కడ అక్కడ టెంపుల్స్ ఏమేమి ఉన్నాయి, శివాలయం అని, వారి శ్రీకృష్ణునిది, ఇంకా ఇంకా మూల మూలస్వామి అని ఒక గుట్ట ఉంటుంది. అవి ఇంకా చాలా ఉన్నాయంట చూడ్డానికి. సో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉందో, అక్కడ విశేషాలు ఏమున్నాయి, అక్కడ దేవస్థానంలో అక్కడ అక్కడ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి, ఆ గోశాల కూడా ఉందని అంటారు. మరి అది ఉన్నదా లేదో తెలుసుకొని చూద్దాం. సో వీడియోకి వెళ్ళిపోదాం.
పార్కింగ్లో అయితే బైక్ పాస్ చేసిన. పార్కింగ్ వచ్చేసి టూ వీలర్ వచ్చేసి ten rupees, four wheeler twenty rupees, heavy vehicle వచ్చేసి ఫిఫ్టీ రూపీసు. రూమ్ రెంటు ఇక్కడ ఐదు వందల రూపాయలు అయితే అద్దె తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆల్కహాల్, నాన్ వెజిటేరియన్ మాత్రం ఇక్కడ నిషేధించారు. చూసుకోవచ్చు బోర్డు. మీరైతే చూడొచ్చు, ఇక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. చుట్టూ చూస్తే ఇలా ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే మనము మెట్లయితే మెట్ల దారి గుండా పైకి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనం కూర్చోడానికి ఇక్కడ చైర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాస్త ముందుకు వెళ్తే అక్కడ కోనేరు ఉంది, చూడొచ్చు. ఇక్కడ కృష్ణుని బొమ్మ విగ్రహం అయితే ఏర్పాటు చేసిండ్రు కృత్రిమంగా. చుట్టూ చూడండి గ్రీనరీ ఎలా ఉందో, చుట్టూ కొండలు, అవి రాళ్ళు. ముందు కొంచెం ముందుకెళ్ళి చూస్తే చూడండి, మొత్తం గ్రీన్ వాటర్లో మొత్తం కోనేరు మొత్తం ఉంది. దీనిలో తాబేలు, మన ఫిషెస్ కూడా ఉంటాయి ఇందులో. ఈ వాటర్ తోటి మన గుట్టలో కొన్ని చూడండి, చూ దగ్గరగా చూడండి, చూడండి తాబేలు అయితే కనిపిస్తున్నాయి చూడండి దగ్గరగా, అక్కడ దూరంగా. ఇందులో చాలా తాబేలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చుట్టూ చూడండి ఎలా ఉందో. అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ దూరంగా కనిపిస్తున్నది శివుని ఆలయం. కొంచెం ముందుకెళ్తే చూస్తే అక్కడ అర్చకులు, వేద పాఠశాలలో ఉన్న అర్చకులు మాత్రం వాళ్ళు ఇక్కడ.
ఆలయం దగ్గరికైతే వచ్చాము. ఇప్పుడు మనము లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఆ గుడి మరి క్లోజ్ చేసిరో లేదో తెలియదు. చుట్టూ మాత్రం భక్తులు మాత్రం ఎవరు లేరు. ఆలయం లోపలికి వెళ్తే మాత్రం వేద పాఠశాలలో ఉన్న విద్యార్థులు మాత్రం ఇక్కడ మంత్రోచ్చరణ అభ్యసిస్తున్నారు. లోపలికి వెళ్తే చూడొచ్చు.
క్షేత్రం యశో మహతో రూపమృతం.
ఆలయం లోపలికి వెళ్ళగానే ఎదురుగా ధ్వజస్తంభం అయితే కనిపించింది, చూడొచ్చు. ముందుకు వెళ్తే వేణుగోపాల స్వామి. చూడండి, చూసిరు కదా ఈ గుడి ప్రాంగణం మొత్తం. మనం ఈ గుడికి వెనక భాగంలో ఉన్నాము. ఇప్పుడు శ్రీ వారిజాల వేణుగోపాల స్వామి ఎగ్జాక్ట్లీ ఈ గుండుకు అవతల వైపు స్వయముగా పడగలతోటి వెలిసిండు. మనం లోపలైతే మనకు మొబైల్ పర్మిషన్ అయితే ఇవ్వలేదు అర్చకులు. నేనైతే చాటుగా అయితే కొంచెం చిన్న క్లిప్ తీయడం జరిగింది. ఇక్కడ పక్కన మెన్షన్ చేశాను చూడండి. చూడండి చుట్టూ.
ఇప్పుడే గుళ్ళో అర్చన చేయించా. అర్చకులు వారైతే ప్రసాదం పెట్టారు, దద్దోజనం. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఇందులో పచ్చిమిర్చి, మిరియాలు, ఆవాలు అదిరిపోయినాయి, అమృతంలో ఉంది. పాప ఇంత రుచి ఉంది ప్రసాదం నేను ఎప్పుడు తినలేదు. మీరు చూస్తున్న ఈ వృక్షము మారేడు దళములది చెట్టు. ఇది ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిమైన ప్రీతి అయిన ఈ ఆకుని పూజి పూజిస్తారు శివునికి. ఈ ఆకును మీరు గుర్తుపెట్టారా? ఇది శివునిది. శివునికి పూజించే మారేడు దళములు. వీటితోటి శివునికి మనం పూజిస్తూ ఉంటాం. ఈ చెట్టు ఈ గుడికి పక్కన సైపు పక్కన వైపు ఉంది ఈ మొక్క చెట్టు. చూడండి, అటు వైపు చూస్తే అవి మారేడు కాయలు. ఆలయం నుండి బయటికి రాగానే నాకైతే ఈ బాతులు అయితే కనిపించాయి. చాలా ముద్దుగా ఉన్నాయి. ఒకటి వైట్ కలర్ లో, ఒకటి ఆ యాష్ కలర్ లో ఉన్నట్టుంది. అది చూడండి ఎంత క్యూట్ గా ఉందో. చాలా దగ్గర వెళ్ళడానికి ప్రయత్నం చేసిన. మీరు చూసినట్టయితే ఇక్కడ వచ్చిన జనాలకు మాత్రం చైర్లు మాత్రం ఏర్పాటు చేసిర్రు. చుట్టూ చూడొచ్చు. ఇక్కడ ఆ పారిశుద్ధ్యం కూడా చాలా క్లీన్ గా ఉందండి. చూడండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారు. కాస్త ముందుకు వచ్చినట్టయితే అక్కడ కొన్ని అక్కడ చెట్లు చూడండి. ఆ చే మొత్తం చైర్లు ఇక్కడ ఎక్కడ చూడు చైర్లు పడుతున్నాయి. కాస్త ముందుకు వచ్చినట్టయితే కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరు దగ్గరికి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేద్దాం. తాబేళ్ళు అయితే ఇంతకుముందు చూసినాం కదా, ఏమైనా బయటకి ఇట్లా వస్తేమో అని ట్రై చూద్దామని వీడియో చేద్దామని వచ్చినా, కానీ మనకు లోపలికి వెళ్ళిపోతున్నాయి. మనం మన కాల ఆ, వినికిడి వినిపించగానే అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి. చూద్దాం, ప్రయత్నం చేద్దాం. కానీ ఏమైతే బయటికి రావట్లేవు. పైకి వెళ్ళి చూస్తే మాత్రం వస్తున్నాయి. లోపల మన దగ్గరికి రాగానే అవి లోపలికి వెళ్ళిపోతున్నాయి. చూద్దాం. చుట్టూ చూస్తే ఇలా ఉందండి. ఇంకో వాటర్ మాత్రం గ్రీన్ కలర్ లో ఉంది మొత్తం. బాగా చుట్టూ ఆలయం ఆలయం అవపడుతుంది. ఇక్కడ నుంచి ఇంత బాగా అవపడుతుందో చూడండి.
A few moments later.
రెండు బాతులు ఇటు రావడం గమనించి నేను కొంచెం పక్కకు జరిగాను. చూడండి, ఆ బాతులు చిన్నగా బుడ్డి బుడ్డి నడకలతోటి ఎట్లా నడుచుకుంటూ వెళ్తున్నాయో చూద్దాం. దాని వీడియో తీయడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, అవి వాటర్లో ఆ మంచిగా స్విమ్ చేయడానికైతే మంచి లైన్గా రెండు ఆ ఫ్రెండ్స్ లాగా ఎలా వెళ్తున్నాయో చూడండి. ఎంత క్యూట్గా నడుస్తున్నాయో చిన్ని చిన్ని కళ్ళతోటి. సో అలాగే చూడండి, చూద్దాం అవి అందులోకి దిగుతుందా దిగదా. ఆ, ఒకటి దిగేటట్టే ఉందండి. ఆ ఒకటి దిగేసింది. <laughs> సూపర్ సూపర్ కదా అసలు. ఆ ఇది మాత్రం వాటర్ తాగుతుంది. ఆ చూడండి చూడండి ఎట్లా ఈత కొడుతుంది అది. అది బాతులు మాత్రం ఖచ్చితంగా వాటర్ లేని మాత్రం ఉండవని అంటారు. బట్ వాటి కాళ్ళు కూడా గమనించండి, అవి కాళ్ళు కూడా స్విమ్ చేయడానికి ఈజీగా ఆ ఉంటాయి. అవి దాని సృష్టి కూడా అట్లనే ఉంది. ఎందుకంటే వాటర్ లేని అసలు బాతులు ఉండవని అంటారు. అందుకని ఇవి ఇవి బ- బాతులు చుట్టూ ఆలయం చుట్టూ ఆ నడుచుకుంటూ వెళ్ళి ఆ అవి దానికి వాటర్ దాన్ని వాటర్లోకి వెళ్ళి ఆ కోనేరులోకి వెళ్ళి ఆ, అప్పుడప్పుడు ఆడుకుంటాయని చెప్తున్నారు ఇక్కడ. ఆ చూడండి, వాటర్ తాగుతున్నాయి, ఎంత క్యూట్ గా తాగుతున్నాయి చూడండి. సో నైస్. చూడండి అట్లా తాగుతా ఉన్నాయి అవి. మీరు చూడొచ్చు, ఇక్కడ వర్క్ మాత్రం ఇంకా నడుస్తూ ఉంది. కన్స్ట్రక్షన్ సీసీ రోడ్ అనుకుంటా బహుశా. మరి అది గుట్ట మీదకా ఎక్కడ కూడా నాకు తెలియదు. అక్కడ వాటర్ సదుపాయం కూడా ఉంది, మన కాళ్ళు కడుక్కొని ఇట్లా వచ్చిన భక్తులకు. అది మీరు చూసింది హనుమాన్ చూడండి, ఆ నిల్చున్న విగ్రహం ఎంత పొడుగ్గా ఉందో. శివ, ఇది మీరు చూస్తున్నది ఇది శివాలయం. ఈ శివాలయం ఇది హనుమా వారిజాల వేణుగోపాల స్వామితో పాటు ఇక్కడ శివాలయం కూడా ఏర్పాటు చేయబడిందని చెప్పినా కదా. ఇక్కడ హనుమాన్ చూడండి వెనక నుంచి భాగం. ఇక్కడ పక్కన చూసుకున్నట్టు ఇక్కడ రాళ్ళని ఒక దాని మీద ఒకటి పేర్చి చూడండి. ఇది ఆ, మనం ఒకవేళ ఒక ఇల్లు ప్రతి ఒక్కరికి కోరికే కదా, ఆ ఇల్లు తమ కోరిక నెరవేరాలని ఇక్కడ ప- ఆలయాల ఆ, వెళ్ళినప్పుడు అట్లా చేస్తూ ఉంటారు. చాలా ఆలయాలను నేను గమనించిన. కాస్త ముందుకెళ్ళినట్టయితే లెఫ్ట్ సైడ్ చూడండి, ఈ- ఈ కొలనులో తామరాకులు అంటే మొత్తం తామర చెట్లే.
వాటర్ మాత్రం సో క్లీన్గా ఉన్నాయి. ఆ తామర పూలు అయితే లేవు, తామర ఆకులు అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం ఏమైనా పూలు అవపడతాయేమో. తామర పూలు ఏం లేవు, వాటర్ మాత్రము తామర ఆకులు మాత్రమే ఉన్నాయి. ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే చూడండి, ఆంజనేయ స్వామిని దగ్గర నుంచి చూడడానికి ప్రయత్నం చూస్తాం. చుట్టూ చూడండి, గుట్ట మీదకి వెళ్ళి ఆ వ్యూ ఎలా కనిపిస్తుందో. చుట్టూ చిన్న చిన్నగా మనం అక్కడి నుంచి అక్కడి నుంచి ఆర్చ్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వచ్చినాం మనము. చూడండి ఆలయం హనుమాన్ మాత్రం దగ్గర నుంచి చూద్దాం. మారుతిని, ఆంజనేయ స్వామిని చూడండి ఎలా ఉన్నాడో చూడండి. ఆంజనేయ స్వామి సూపర్ అసలు. ఇంత మొత్తానికి మనం శివాలయం దగ్గరికి వచ్చేసామండి. చూడండి ఎంత అందంగా నిర్మించారు ఈ శివాలయాన్ని. తెల్ల పాలరాయిలాగా కనిపిస్తుంది. ఆర్చ్ గమనించవచ్చు మీరు. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఆ ఎదురుగా ధ్వజస్తంభం. ఆ శివాలయంలో ఏ ఒక్కరు లేరండి. చూడండి ఎంత ఎంత బాగా నిర్మించారో చూడండి. ఆలయం మాత్రం మూసివేసింది. మీరు చూడొచ్చు ఈ శివాలయం ఎంత బాగా నిర్మించారో. చాలా అంటే చాలా పెద్ద విస్తీర్ణంగా దీన్ని నిర్మించారు ఈ శివాలయాన్ని. అటువైపు చూస్తే అక్కడ నాగదేవత అయితే కనిపిస్తుంది. దగ్గర వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నది ఇది నాగదేవత అమ్మవారిది పుట్ట. ఇక్కడైతే గంట అయితే కొట్టి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నా. ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే శివాలయంలోకి అయితే వెళ్దాము. శివాలయంలో నంది చెవుల నుంచి చూ శివుని చూడాలని అంటారు కదా, శివుని బొట్టు అయితే పెట్టుకున్నా. శివాలయంలోకి వెళ్ళినంత వెళ్ళాం. ఆలయం అయితే మూసివేసింది.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం మాతామగోచరమనేక గుణస్వరూపం.
ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
ఆలయం నుండి అయితే బయటికి వచ్చేసామండి. ఆకలిస్తుందని భోజనం అయితే తెచ్చుకున్న భోజనాన్ని బాక్స్ అయితే ఓపెన్ చేసాం. చూడండి, గోంగూర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఆ తెచ్చుకున్న తెచ్చుకోవడం జరిగింది ఆలయానికి.
అన్నం, రైసు, ఆనియన్స్, పచ్చిమిర్చి లంచ్ బాక్స్ తెచ్చుకున్నా. కడుపులో మాత్రం మూషికాలు పరిగెడుతున్నాయండి అందుకోసమే. చూద్దాం ఈ గోంగూర టేస్ట్ ఎట్లా ఉందో. ఇలా గోంగూరని కలిపి ముద్ద చేసి మ్మ్, అమోఘం. బా స్పైసీ. అయ్యా దాని దారిలో పెట్టే.
మీరు చూడొచ్చు, మేము భోజనం చేస్తుంటే అక్కడ ఉన్న రెండు బాతులు చూసారా? అవి బాగా ఆకలేసినట్టున్నాయి. మా మా దగ్గరకు వచ్చి అవి బాగా అరుస్తున్నాయి. అది ఫస్ట్ నాకు అర్థం కాలేదు. సరే ఇది ఆకలికి ఆకలికి దానికి ఆకలి వేస్తున్నట్టుంది. అన్నం అయితే వేసి చూసిన, అది తినడం స్టార్ట్ చేసింది. మళ్ళీ కొద్దిగా వేసింది, అది అస్సలు వెళ్ళట్లేదు. చూడండి అది ఎలా తింటుందో.
మేము అన్నం తింటుంటే మీరు చూడొచ్చు, ఈ ఆలయంలో కోతల కోతులు కూడా బాగానే ఉన్నాయి. చూడొచ్చు, ఈ కోతులు ఆ, ఒక్కటి కాదు రెండు కాదండి, మా మీదికి అన్నం తింటుంటే ఎగబడుతున్నవి. ఆ కోతుల వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేసిన. చూడండి, అక్కడ దూరంగా ఇంకో కోతి ఉంది. దాని దగ్గరికి పోవడానికి ప్రయత్నం చేస్తున్నా కానీ అది మీదికి వస్తుందేమో అని మమ్మల్ని చూసి పారిపోతున్నాయి అవి. నేనేమో దాన్ని చూసి నేను పారిపోతున్నా. <laughs> చాలా ఫన్నీగా అనిపించిందండి. చూడండి, ఆ మంకీ దగ్గరికి అయితే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా. అది చెట్టు ఎక్కుతుంది, ఎలా ఎక్కుతుంది చూడండి. దన్నా దన్నా ఎక్కి.
మనం ప్రజెంట్ ఉన్నది వారిజాల వేణుగోపాల స్వామి దేవస్థానము. ఇటువైపు చూస్తే ఇది మెట్ల దారి. ఇట్లా మెట్ల దారి మీద వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇటువైపు వెళ్ళాలి. ఆ మనం వెహికల్ కానీ మన మన వెహికల్ మీద వెళ్ళాలని అనుకుంటే అటు సైడ్ పోతే మనం రోడ్డు మార్గం ఉంటుంది, ఘాట్ సెక్షన్, అటు వెళ్ళాలి. చుట్టూ చూడొచ్చు చెట్లు ఎలా ఉన్నాయో.
సో గాయస్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఈ ఇక్కడ ఇక్కడ దేవస్థానానికి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నన్ను కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, నేను వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. సో.